హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Vamsi Farms. Friends, మీలో ఎవరైతే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe my YouTube channel friends, please support me. So friends, వీడియోలోకి వెళ్తే మీకు వీడియోలో కనపడే మొత్తం కూడా ఎనిమిది అనేవి ఉన్నాయండి. వీటిలో వచ్చేసి ఏడు పుంజులు, ఒకటి పెట్టండి. టోటల్గా ఎనిమిది అనేవి ఉన్నాయండి. అలాగే ఫ్రెండ్స్, వీటి యొక్క ప్లేస్ వివరాల్లోకి వెళ్తే అండి, ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. ట్రాన్స్పోర్ట్ విషయంలోకి వెళ్తే ఫ్రెండ్స్, ట్రైన్ అయితే ఎక్కడికైతే అవైలబుల్లో ఉందో అక్కడికి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. అలాగే కాస్ట్ వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, కాస్ట్ ఈచ్ వన్ ధర వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. రెండు వేల మూడు వందల రూపాయలు చెప్పడం జరుగుతుంది. మీలో ఎవరికైనా ఈ కాస్ట్ నచ్చితేనే దయచేసి కాల్ చేయండి. ఇవి ఓన్లీ బల్క్ సేల్ అండి, సింగిల్గా ఇవ్వటం లేదు, ఓన్లీ బల్క్ సేల్ అండి. ఎవరైతే బల్క్గా తీసుకుంటారో వాళ్ళకి కొంచెం డిస్కౌంట్ కూడా అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. సో మీలో ఎవరికైతే నచ్చాయో వాళ్ళే కాల్ చేయండి. బ్లడ్ లైన్ పరంగా కూడా చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించినవి. సో మీకు ఎవరికైనా నచ్చితే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.